అత్త, ఏం చేస్తున్నావు అత్త?
పాయసం చేస్తాను, ఏం చేస్తాను?
పాయసం చేస్తున్నావు అత్త? అత్త, నాకు నేర్పించు అత్త.
మా నీకు నేను నేర్పిలేనమ్మా, నువ్వు పల్లా పొల్లు నేర్పిస్తానంటే మధ్యలో అడుగుతాంటావు, నేనేం నేర్పించేది నీకు?
అత్త, ఏం అడగనులే అత్త.
లేదు, నువ్వు మధ్య మధ్యలో అడుగుతాంటావు, నేను నాకు కూడా వచ్చింది కూడా మర్చిపోతాంటా నేను. నువ్వు అన్నీ అడుగుతూనే ఉంటావు.
అత్త, చక్కెరదా బెల్లమదా అత్త?
బెల్లం దమ్మా, మీ మామకు షుగర్ ఉంది కదా, చక్కెర చేసి చేస్తారా, బెల్లం చేస్తానా.
అత్త.
ఇదో చూడు, నేర్చుకుంటావా?
నేర్చుకుంటాను అత్త.
ఇది చూడు, ఇదో పాలు ఒక హాఫ్ లీటర్ కాగబెట్టుకున్నా. ఇదో ఒక హాఫ్ కిలో పైన బెల్లము కాగబెట్టుకొని నీళ్లు చేసుకున్నాను, అది అంటే గలీజు ఉంటుందని. ఇదో శనగబ్యాళ్ళు, ఇవి సన్నవి సబ్బీయం అనమాట, సన్న సబ్బీయము.
అత్త.
మనకు రవ్వ లేదు, రవ్వ ఉండింటే లేవు ఇంట్లో, రవ్వ లేదు. ఇదో ద్రాక్ష గోడంబి.
అత్త.
ఇదో వేడి నీళ్ళు.
అత్త.
ఇదిగో సేమ్యాలు వేయించి పెట్టుకున్నాను.
అత్త.
ఇవన్నీ వేస్తా అంటాను, నువ్వు చూసి నేర్చుకో.
అత్త.
ఇదో సబ్బీయం వేస్తాను.
అత్త.
ఇవి రోంత ఉడికిని.
అత్త. సబ్బియ్యం వేయాల్సిందేనా అత్త?
సబ్బీయం ఆల్రెడీ నేను హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. అవి సన్న సబ్బీయం గట్టిగా ఉంటాయి.
అవునత్త.
ఇవి బాగా కొంతసేపు ఉడికితే గిన బాగుంటాయి.
అత్త.
నువ్వు నాకు అర్థం కాదు దేవి.
అత్త.
ఎప్పుడు నేర్చుకుందాం అనుకున్నావు వంట చెప్పు.
అత్త, ఇప్పుడు నేర్చుకుంటాను అత్త.
ఇది ఈ పొద్దున అంటే పాయసం ఒకటి నేర్పితే వంటలన్నీ వచ్చేస్తాయి నీకు?
వస్తాయి అత్త.
పాయసం చేస్తాను. ఇప్పుడు ఏదో చేస్తాను, వంట ఏదో చేస్తానవే. ఏందో నా మనమరాలు ఏందో చెప్పి ఏదో చేస్తాన్నావు అని, ఏదో నాకు తెలకోకుండా ఏమో చేస్తున్నావు.
అత్త, ఏమీ చేయలే అత్త.
ఏమి చేయలేదు, తెలుస్తుంది నీకు రోజు కానీ తెలుస్తుంది నాకు, తెలకోకుండా ఉంటుందా? ఇవి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇవి ఒక సుమారు ఒక 10 నిమిషాలు పడుతుంది ఉడికేకి.
అత్త.
బాగా ఉడకల బాగా ఇవి.
అత్త, చక్కెరది ఏంటి బాగుండత్త.
చక్కెరది అయితే బాగుండత్తా అంటే మీ మామకి షుగర్ కదా, చక్కెర తింటే ఏమన్నా అయిపోడా?
ఇంకా అత్త.
బెల్లం చేస్తాండ చక్కెరది ఏమని అయినా నువ్వు చక్కెరది ఎట్లా చేస్తావు? చక్కెర చక్కెర అంటావు, ఎట్లా చేస్తావు నువ్వు?
అత్త, చక్కెర అయితే చాలా ఈజీగా చేసేయచ్చు అత్త.
ఎట్లా చేస్తావు?
సేమాలు వేసి అవి యాలక్కలు, ద్రాక్ష.
యాలక్కలు కాదు, యాలక ఎలాచి అను, లేకుంటే యాలక బుడ్డలు. చెప్పు.
ద్రాక్ష గోడంబి అన్నీ వేసి చేసేస్తే అత్త అయిపోతుంది అత్త తొందరగా.
అయిపోయా, అన్నీ వేసేస్తావు, అయిపోయా దాంట్లో.
పాలు పాలు వేసేసి.
అన్నీ వేసి చేసేస్తావా? ఓన్లీ అది నేర్చుకున్నావు, నాకు మళ్ళీ ఎప్పుడు చేసి పెట్టలేదా?
అత్త, ఈసారి చేసి పెడతాలే అత్త.
ఏమో నాకు ఏడొద్దులే కానీ నువ్వు బాగా నేర్చుకో తల్లి. కొంచెం 10 నిమిషాలు వదిలిపెట్టేద్దాము.
అత్త.
అత్త, చెప్పు అత్త.
అత్త చెప్పత్త కాదు, దీంట్లో ఇంకా సబ్బియ్యం ఉడికినాయా?
అత్త.
ఇది వచ్చి బెల్లము ఆల్రెడీ నేను వడగట్టుకున్నాను అనమాట, గలీజ్ ఉంటుందేమో అని.
అవునత్త.
ఇవి ఇదో చూడు, దీంట్లోకి వేసేయాల.
అత్త.
ఇది పాతకాలము పాయసం అనమాట. ఇప్పుడు ఎవరు చేసుకోరు, వాళ్ళకి ఎట్లా ఈజీగా ఉండాలి కదా వాళ్ళకి.
అత్త.
చూస్తురా, దగ్గరకు వచ్చి చూడు. ఇలా ఈ బాగా తెరలేటప్పుడు
అత్త.
సేమ్యాలు వేసుకోవాలా. ఇప్పుడు ఎవరు చేసుకుంటారు బెల్లం వేసి శనగబ్యాళ్ళు అవి ఇవి అంటే? ఎవరు చేసుకునే వాళ్ళు కూడా లేరు. అంటే చాలా బాగుంటుంది ఇది బెల్లం పాయసం అంటే. అప్పుడు పెళ్ళిళ్ళల్లో కూడా అందరూ ఇవే, ఈ పాయసమే చేస్తాండ్రి.
పెళ్ళికి పాయసం చేస్తాండ్రత్త?
అప్పుడు చేస్తాండ్రి. ఓయమ్మ, పెద్ద లడ్డు చేస్తే అప్పుడు ఎవరు పెద్ద షావుకారులు లడ్డు చేసేవాళ్ళు.
అవునత్త.
అప్పుడు పాయసం అంటే లేదు, లడ్డు పెట్టారంటే అమ్మో పెద్ద పెండ్లి అన్నట్టుగా అప్పుడు లడ్డు ఉంటలు పెడతాండ్రి. కాబట్టి అట్లా అనుకొని పెద్ద పెద్దోళ్ళంతా లడ్డూలు చేస్తున్నారు, బీదోళ్ళంతా పాయసం చేసుకొని ఇంటి ముందర పెళ్లి చేస్తా అంటే ఎంత బాగుండేది. ఇప్పుడేందా కళ్యాణ మండపాలు అవి ఇవి ఏం బాగుండవు అట్లంతా.
అత్త, ఇప్పుడు అన్ని వెరైటీలు అన్నీ ఉంటాయి కదా అత్త, బాగా.
వెరైటీలు ఉంటే తినేయలేదమ్మా. అప్పుడైతే అన్నము, పప్పు, చిత్రాన్నము అన్నీ పెట్టి పాయసం పెడితే కడుపు నిండా అన్నం తింటాండ్రి. ఇప్పుడు పెట్టే వంటల్లో యాది తినాలో తెలియదు, యాది వదలాలో తెలియదు. అన్నీ అదంట ఇదంట, మో ఇంకొద్దులే, తాలింపులు నాలుగంట, నోట్లో పెట్టుకునే కూడా వెళ్ళే. ఆ వంటలు అంటేనే తలకాయ నొప్పి అవి.
అవునత్త.
పెండ్లిండ్లు అంటేనే ఇప్పుడు అవి చూస్తానే అసలు తెలుసా?
అత్త.
అప్పుడు పప్పు అన్నం అవన్నీ చూస్తే అబ్బా తినాలనిపిస్తాను. ఇప్పుడు అవన్నీ చూస్తే అవి మసాలా వాసనలు అవి ఇవి వస్తుంటాయి, దాని మీద తినబుద్ధి కూడా కాదు అసలు. అట్లా అట్లా పెండ్లిండ్లు అయిపోయినాయి ఇప్పుడు.
అన్నీ బాగుంటాయి కదా అత్త, వెరైటీలు వెరైటీలు అన్నీ
బాగుంటాయి. అంటే ఇప్పుడు కాలంలో బాగుంటాయి, మాకు అలవాట్లేదు కదా, మాకు అలవాట్లేదు కాబట్టి మాకు బాగుండవు. కొంతసేపు ఇది బాగా తెరలని, తెరలనిచ్చి సేమ్యాలు వేద్దాం.
అత్త.
ఇప్పుడు చూడు, తెరులుతుంది కదా?
అత్త.
సేమ్యాలు వేసి ఒక్క 2 నిమిషాలు అంతే, 2 నిమిషాలు చాలు.
అత్త, సేమ్యాలు లేకంటే బాగుండదు అత్త?
బాగుండదత్త. నేను నీకేం చెప్పినా, మధ్యలో నేర్చుకోవాలి కానీ నువ్వు మధ్యలో మాట్లాడొద్దు, తెలుసా?
అంటే సేమ్యాలు లేకంటే బాగుంటుందా?
సేమ్యాలు వేయకోకుండా అన్నిటికన్నా ముందు బెల్లం వేయకుంటే బాగుంటుంది చూడు పాయసం.
అవునత్త?
బెల్లం వేయకోకుండా పాయసం చేస్తే అది బాగుంటుంది ఇంకా, తెలుసా? వద్దులే, అట్లా వేయకోకుండా చెయ్యి నువ్వు.
సరే అత్త, చేస్తా అత్త.
చెయ్యి నువ్వు, నువ్వు ఏందైనా చేస్తావు నాకు తెలుసు. బెల్లం వేయకుండా చేస్తావు, ఏందైనా చేస్తావు. ఇది ఒక 2 నిమిషాలు ఉడకని.
అత్త. అవునత్త.
నువ్వు అత్త, ఉంటలు ఉంటలు బెల్లం వేసుకో. చూడు ఇవి, చూడు, శనగబ్యాలు అవి రెండు ఉడికినాయి కదా?
అత్త.
నేను ఈ శనగబ్యాలు ముందే ఉడకబెట్టుకున్నా, ఒక విజిల్ పెట్టుకొని అవి వేసేస్తున్నా.
సరే అత్త.
ఎందుకంటే అప్పుడు అయితే ఉడకాలంటే చాలా లేట్ అవుతుంది, గ్యాస్ అంతా అయిపోతుంది.
అత్త.
అందుకు ఒక విజిల్ పెట్టుకున్నాను.
అత్త.
ఇలా ఇవి ఒక్క నిమిషము ఉడికిన తర్వాత అన్నీ సరే. కొబ్బరి తురిమినావు కదా, నేను కొబ్బరి ఎప్పుడు తురిమిండేది కూడా చూపిలే.
రోజుసేపు ఉడకని.
అత్త.
బెల్లం
అత్త.
ఇది చూడు.
కాదత్త, ఉంటలు ఉంటలు వేయచ్చు కదా బెల్లము?
అదే కదా నీకు చెప్తా అంటే ఉంటలు ఉంటలు వేయకూడదు. ఉంటల్లో బెల్లంలో సున్నం ఉంటుంది. ఆ సున్నము అంతా మళ్ళీ రాళ్ళు రాళ్ళు ఉంటుంది కాబట్టి దాన్ని ముందుగానే ఉడకబెట్టుకొని కాగబెట్టుకుంటే కరిగిపోతుంది కదా.
అవునత్త. అత్త. అత్త.
కరిగిపోయి వడగట్టుకొని వాటర్ పక్కన పెట్టుకుంటే పాయసం చేస్తే బాగుంటుంది. ఇదో.
సున్నం వేస్తారత్త?
బెల్లంలోకి సున్నం వేస్తారు, తెల్లగా రావాలని బెల్లము సున్నం వేస్తారు.
అత్త.
ఇప్పుడు చూడు, ఇంకా లాస్ట్ ఇంకా చూడు, దాని మీద చూడు చూడు.
అత్త. అత్త.
ఇదో పాలు, పాలు పోసేసిన.
అత్త.
ఇదో ద్రాక్ష గోడంబి, యాలక్క బుడ్లు కూడా దీంట్లోకి దంచేసేసిన.
అత్త. అత్త.
ఇది కొంచెం అట్లా అంటానే పెట్టు, దీని మీద పెట్టు, కిలబెడతా అంట.
అత్త. అత్త.
ఇది కొంచెం మధ్య మధ్యలో ఇలా కిలబెడతా ఉండాలి, లేకోకుంటే మాడిపోతుంది.
అత్త. అత్త.
పిల్లలకి బెల్లం వేసి చేస్తే మంచి సలవ తెలుసా?
అత్త. అవునత్త.
బెల్లం చాలా మంచిది, మనకు ఐరన్ వస్తుంది బెల్లంతో. ప్రతి ఒక్కటి బెల్లంతో చేస్తే చాలా మంచిది. ఏమంటే మంచి బెల్లం తెచ్చుకోవాలా, చాలా బాగుంటుంది బెల్లంతో.
అవునత్త.
బెల్లం పాయసము, శనగబ్యాళ్ళు, బెల్లము, సేమ్యాలు వేసి చేస్తే చాలా బాగుంటుంది పాయసము. అంటే పాలు వేసుకుంటే బాగుంటుంది.
సరే అత్త.
కొంచెం ఉడికితే కొబ్బరి వేసేస్తే అయిపోతుంది. దగ్గర పట్టు. అంతే దేవి, అయిపోయిందా చూడు.
అత్త.
ఇంకొబ్బరి వేసేసేది. కొబ్బరి వేస్తే, పచ్చి కొబ్బరి వేసుకున్నాం అనుకో, సూపర్ సూపర్ పాయసం ఎట్లుంటుందంటే చూపి.
అత్త. అత్త. అత్త, నాకు కప్పులోకి వేసిస్తా, తింటాను.
ఇది ఇప్పుడా ఇది వేసి ఇచ్చిన అనుకో కప్పులేకే నీ నోరు బొబ్బలు వస్తుంది.
అత్త. అత్త.
కాలే కాలే తింటుంది.
లేదులే అత్త, వేసేత్త.
వేసి ఇచ్చినాను అనుకో నోరు బొబ్బలు వస్తుంది. అవసరమా? రెండుసేపు ఉండి ఒక 5 నిమిషాలు ఏదైనా పెద్ద గిన్నెలోకి వేసుకొని చల్లగా చేసుకొని మళ్ళీ కప్పులోకి వేస్తా, అప్పుడు ఇస్తాలే.
సరే అత్త. అత్త, పెసరబ్యాళ్ళు అత్త.
నువ్వు క్యారెట్ తరగత్తా, పెసరబ్యాళ్ళు చేసిస్తాను, క్యారెట్ తరుగు. అప్పటి సంప ఇంతసేపు నుంచి చెప్తాను క్యారెట్ తరగని.
అత్త, పాయసం అయినాక మళ్ళా తిన్నాను అనుకుంటా.
ఫైనల్గా పాయసం చూడు, అదేం చూస్తాన్నావా నువ్వేమన్నా?
అత్త, చూసినాను అత్త, నువ్వు కప్పులోకి వేసిస్తావేమో అని చూస్తాను.
అయ్యో, నేను ఇంకేం చేయలేను కానీ ఇక నీకు ఎంత చెప్పినా మామూలు ఇంతే. కానీ నువ్వు ఆ పెసరబ్యాళ్ళు ఫస్ట్ ఉండా క్యారెట్ తరిగైపో, పెసరబ్యాళ్ళు అయిపోతాయి.
అత్త.